ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేలు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ మున్సిపల్ మాజీ అధ్యక్షుడు డాక్టర్ కొంకుల రాంబాబు స్థానిక తన కార్యాలయంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా మన తెలుగు టీవీ నూతన క్యాలెండర్ను వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బద్వేలు పట్టణంలోని ప్రతినిత్యం ప్రజలతో మమేకమవుతూ, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై స్పందిస్తూ, ప్రభుత్వానికి తెలిసేలా వార్తలను ప్రసారం చేస్తూ, ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను తది తదితరమైన ముఖ్యమైన విషయాలను ప్రజలకు తెలియజేస్తూ, అటు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న మన తెలుగు టీవీ యాజమాన్యానికి, రిపోర్టర్లకు, టెక్నికల్ సిబ్బందికి అభినందనలు తెలియజేశారు. మన ముందు మరిన్ని కార్యక్రమాలను, ప్రజలకు ఉపయోగపడే ప్రయోజనకరమైన వార్తా విశేషాలను ప్రచురించి దినదిన అభివృద్ధి చెందుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
కొత్త సంవత్సరం శుభ సందర్భంగా ఇరవై ఇరవై ఐదు నూతన సంవత్సరంలో క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా, సంక్రాంతి శుభ సందర్భంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణిస్తున్నాం. అదే రూపంలో గతంలో మన తెలుగు టీవీ న్యూస్ చాలా బాగా రావడం, చాలా అద్భుతంగా కొత్త కొత్త విషయాలు ప్రజల్లోకి స్పీడ్గా వెళ్ళడం, ఎన్నో శాంతియుతంగా అన్ని విషయాలు తెలియజేస్తూ వచ్చారు. అదే రూపంలో రాబోయే ఇరవై ఇరవై ఐదు బాగా వైభవంగా ముందుకు వంచలేక రావాలని, మన తెలుగు న్యూస్ ఛానల్ బాగా ఉంటుందని కూడా ప్రజల్లోకి ఎంత అద్భుతంగా వెళ్ళిందో ఇప్పుడు ఇంకా అంతకంటే వైభవంగా ముందుకు వెళ్ళిపోవాలని ప్రజలు కోరుకుంటున్నాం.